హలో అందరికీ, టమాటా చికెన్ కర్రీ రెడీ చేసాము. ఈజీ ప్రాసెస్లోనే చూద్దాం రండి. కావాల్సిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, టమాటా ముక్కలు. చికెన్ నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు వేగేదాకా. ఒక స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ చేసుకొని చికెన్ వేసుకోవాలి. చికెన్ కడిగి పెట్టుకున్నాక చికెన్ వేసుకోవాలి. మొత్తం చికెన్ కూడా వేసుకున్నాక ఒకసారి మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా తర్వాత ఒక 20 మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. 20 మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం ఒక 2 స్పూన్ల దాకా సాల్ట్ వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. అంతా సాల్ట్ కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కూడా మిక్సీ చేసుకోవాలి. ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకొని కూడా మిక్సీ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. అప్పుడు కర్రీ రెడీ అవుతుంది. లాస్ట్కు కొత్తిమీర వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కొత్తిమీర వేసుకుంటే. అప్పుడు టమాటా చికెన్ కర్రీ రెడీ. మీకు ఇష్టమా? లైక్ చేయండి.